గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనంగా ఉండునట్లు అతడు నోరు తెరవలేదు. అన్యాయపు తీర్పు నొందిన వాడై అతడు కొనిపోబడెను. అతడు నా జనుల అతిక్రమమును బట్టి మెత్తబడెను కదా. ఎవరు ఎవరి గురించి మాట్లాడుతూ ఉన్నారు ఈ లేఖనం? తండ్రి అయిన దేవుడు యెహోవా దేవుడు తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి గురించి మాట్లాడుతూ ఉన్నాడు ఈ లేఖనం. యెహోవా దేవుడు తన గురించి మాట్లాడట్లా. ఇదే లేఖనము నపుంసకుడు చదువుతూ ఉంటాడు అపోస్తల కార్యంలో. చూడండి, మనం ఏదో గుడ్డిగా పాదిరి గారు పాదిరమ్మ గారు చెప్పుకుంటా వెళ్తా ఉన్నారు కదా, మనం కూడా కళ్ళు మూసుకొని వెళ్ళిపోవటం కాదండి. బైబిల్ గ్రంథంలో అలాగ ఉందో లేదో పరిశీలన చేయాల్సిన అవసరం ఉంది.